Welcome to my channel. నేను మీ చిన్ని. సింపుల్గా టేస్టీగా రుచికరమైన గుత్తొంకాయ కర్రీ అయితే ఇప్పుడు చేసుకుందామండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ప్రతి ఒక్కరూ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాము రండి. ఫస్ట్ అయితే నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ వంకాయని కట్ చేసి నీళ్ళు వేసుకున్నాను నాలుగు భాగాలుగా. తర్వాత ఉప్పు తగ్గినంత, పసుపు చిటికెడంత, తొమ్మిది ఇంకా పదహైదు వరకు ఎండుమిరకాయలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒకటి మీడియం సైజ్ ఎర్రగడ్డ, తర్వాత నాటి టమాటో ఒకటి మీడియం సైజు, శుంఠి కొద్దిగా, వెల్లుల్లి ఒకటి మీడియం సైజు, రెండు చెక్కే, రెండు లవంగ, ఒకటి ఏలక్కి, తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ, కొబ్బరి కొద్దిగా, రెండు ఇంకా మూడు రెమ్లు కరివేపాకు, తగ్గినంత ఆయిల్. ఇప్పుడైతే ఎలా చేసుకునేది అనేసి అయితే చూద్దాము రండి. ముందుగా అయితే మనము ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ ఇంకా త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకుందాము. ఇదైతే మసాలా కండి రెడీ చేసుకుంటా ఉండేది. ఎండుమిరకాయలు తర్వాత ధనియాలు చాలా బాగా అయితే వేయించుకోవాలండి. స్లిమ్లా పెట్టుకొని వేయించుకోండి. మొత్తం వేగిన తర్వాత అయితే ఇప్పుడు మనము రెండు చెక్కే, రెండు లవంగా, ఒకటి ఏలక్కి వేసుకొని చాలా బాగా అయితే ఫ్రై చేసుకోవాలా. స్లిమ్లానే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో టేస్ట్ కూడా అంత బాగా అనేది వస్తుందండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒకటి మీడియం సైజ్ ఎర్రగడ్డ అయితే ఇప్పుడు ఇందులో వేసుకుందామండి. ఎర్రగడ్డ వేసుకొని చాలా బాగా అయితే ఫ్రై చేసుకోవాలా. పచ్చివాసన వెళ్ళేంత వరకు గోల్డెన్ కలర్ కాకుండా మీడియం కలర్ వచ్చేంత వరకు అయితే ఇప్పుడు మనము ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోండి చాలు. ఫ్రై మొత్తం అయిన తర్వాత ఒకటి మీడియం సైజ్ తెల్లగడ్డ, తర్వాత కొద్దిగా శుంఠి అయితే వేసుకుందామండి. శుంఠి వేసుకొని అయితే ఇప్పుడు మనము ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒకటి మీడియం సైజ్ నాటి టమాటో వేసుకోవాలా. నాటి టమాటో కూడా వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు, తర్వాత సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనము కొబ్బరి కొంచెం వేసుకోవాలా. మీరు కావాలంటే టెంకాయ కూడా వేసుకోవచ్చండి. నా మా ఇంట్లో అయితే టెంకాయ లేదు, దానికైతే నేను కొబ్బరి వేసుకుంటున్నాను. కొబ్బరి వేసుకుంటే కూడా చాలా బాగా వస్తుందండి టేస్ట్ అనేది. ఇప్పుడైతే కొబ్బరి వేసుకున్న తర్వాత అయితే చాలా బాగా ఫ్రై చేసుకొని కొత్తిమీర ఉంటే కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. నేను కొత్తిమీర వేయనండి, నేనైతే ధనియాలు వేసుకుంటాను. ధనియాల పొడి, ధనియాలు కూడా వేసాను కదండి, ధనియాల పొడి కూడా వేస్తాను. దాని ఇంకా కొత్తిమీర వేయలేదు. మీరు కొత్తిమీర వేసుకొని ఇప్పుడు కొంచెం ఫ్రై చేసుకోండి. మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత అయితే అది పక్కలో పెట్టుకొని మొత్తం ఉడుకు మొత్తం వెళ్ళిన తర్వాత అయితే మిక్సీ తీసుకొని అప్పుడే మనము ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా అయితే ఇప్పుడు ఇందులో వేసుకొని రుబ్బుకొని రావాలండి. మీరు కావాలంటే ఇప్పుడు ధనియాలు కారం పొడి కూడా కొద్దిగా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ అయితే. నేనైతే వేసుకోవడం లేదండి. రుబ్బుకొని వచ్చిన తర్వాత అయితే నేను మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని అయితే మళ్ళీ ఇంకొకసారి రుబ్బుకొని వస్తున్నాను. చాలా నైస్గా రుబ్బండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తరి తరిగా రుబ్బకపోకండి, ఎందుకంటే తినేటప్పుడు ఆ మసాలా ఫీలింగ్ అనేది అలానే ఉంటుంది, బాగుండదు తరి తరిగా ఉంటే. ఈసారికి అయితే ఇప్పుడైతే మనము వంకాయని నాలుగు భాగాలుగా కట్ చేసుకున్నాం కదండి, అందులో అయితే స్పూన్లో ఇంకా మనము మసాలా అనేది వేసుకొని వద్దామండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఎలా వేసుకునేది అనేసి అయితే. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనము ఇప్పుడు మసాలా క్లీన్గా ఫుల్ఫిల్ అయ్యే వరకు నిండిపించుకోవాలి అన్ని వంకాయలకైతే. ఇలా అన్ని వంకాయలకి నిండిపించుకొని పెట్టుకోవాలండి. ముఖ్యంగా మనం వంకాయ నాలుగు భాగాలు కట్ చేసుకునేటప్పుడు పురుగులు ఉందా లేదని కంపల్సరీ చెక్ చేయండి. వంకాయలో ఎక్కువ పురుగులు అనేది వస్తుంది, దాని ఇంకైతే చాలా బాగా చూసుకోండి. దాంట్లో కంపడియదు కదండి, నాలుగు భాగాలు చేసుకుంటాము. ఇప్పుడైతే మనము ముందుగా ఇప్పుడు ఎలా చేసేది అనేసి అయితే చూద్దాము. ప్యాన్ పెట్టుకోండి, మరొక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ కొంచెం ఎక్కువ పోసుకోండి. దీనికైతే ఆయిల్ పోసుకొని తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ఇంట్లో వేసుకొని చాలా బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. అంతకు ముందుగానే ఎర్రగడ్డ వేసిన తర్వాత కరివేపాకు వేసుకోండి. నేను ప్రతిసారి చెప్తాను, కరివేపాకు ఎర్రగడ్డ వేసిన తర్వాత వేయడా చాలా బాగా టేస్ట్ అనేది వస్తుంది, ఆ స్మెల్ కూడా. ఇప్పుడు ఎర్రగడ్డ మొత్తం వేగిన తర్వాత అయితే మనము చిటికెడంతా పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు మనము మనం అప్పుడే మసాలా రుబ్బి పెట్టుకున్నాం కదండి వంకాయ తర్వాత మసాలా. ఇప్పుడైతే మనము వంకాయని వేసుకుందాం. ఇందులో చాలా బాగా అయితే నూనెలో వేయించుకోవాలండి. వంకాయ వేసుకొని చూస్తున్నారు కదండి, ఈ విధంగా నూనె వదులుకునే టైంలో మనం వంకాయ వేసుకోవాలా, చాలా బాగా అయితే టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే మనము వంకాయ వేసుకుందాము. నేనైతే ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ వంకాయ తీసుకున్నానండి. మీరు కావాలంటే హాఫ్ కేజీ చేసుకునేటట్లయితే కొంచెం మసాలా ఎక్కువ రుబ్బుకోండి, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు మనం టమాటో ఎర్రగడ్డ ఒకటి తీసుకున్నాం కదండి, అప్పుడు టూ టూ తీసుకున్నామంటే మసాలా హాఫ్ కేజీ కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే ఇక్కడ టూ ఇంకా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే వంకాయ తీసుకున్నాను. చాలా మీడియం సైజ్ వంకాయ తీసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే గుత్తొంకాయకి. బిగ్ వన్ తీసుకునే వెళ్ళకండి, ఎందుకంటే దాంట్లో ఇత్తనాలు ఎక్కువ ఉంటుంది, తినేదానికి కూడా రుచి అనేది ఉండదు. ఇప్పుడైతే మనము నూనెలోనే చాలా బాగా అనేది వేయించుకోవాలండి ఈ గుత్తొంకాయ కర్రీ అనేది. చూస్తున్నారు కదండి, ఇంకా అయితే టూ ఇంకా త్రీ మినిట్స్ వరకు అయితే ఇంకా చాలా బాగా వేయించుకోవాలా. వంకాయ కలర్ అనేది చేంజ్ అవ్వాలండి. చేంజ్ అయితే గుత్తొంకాయ మనకి ఉడుకుండదు అని తెలుస్తుంది. అంతవరకు అయితే మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చాలా బాగా అయితే వేయించుకుంటూనే ఉండాలండి. ఇంకొకటి ఏమంటే మనము గెంట వదలకుండా మిక్స్ చేసుకుంటూనే ఉండాలా, అప్పుడైతే చాలా బాగా అనేది ఉడుకుతుంది. ఉడికేదానికైతే ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఉప్పు అనేది వేసుకుంటున్నాను నేను. ఉప్పు వేసుకొని చాలా బాగా అయితే మనము కలుపుకోవాలి అన్ని దిక్కుల మసాలా పట్టేకట్ల. తర్వాత ఉప్పు అన్ని దిక్కుల పట్టాలండి, అప్పుడైతే చాలా బాగా అనేది ఎంగుతుంది. ఇప్పుడు మొత్తం ఎంగేదానికి మళ్ళీ ఒక టూ ఇంకా త్రీ మినిట్స్ వరకు అయితే మనం వేయించుకొని వద్దామండి. ప్లేట్ అయితే మూసుకుందాము, అప్పుడైతే త్వరగా ఎంగుతుంది ప్లేట్ మూసుకున్నామంటే. ఇప్పుడు ఎంగిన తర్వాత అయితే ప్లేట్ తీసుకున్నాం కదండి, తీసుకున్న తర్వాత అయితే ఈ విధంగా ఉడుకుండది.
ఉడికిన తర్వాత అయితే ఇప్పుడు మనము అప్పుడే మసాలా రుబ్బి పెట్టుకున్నాం కదా, అదైతే ఇప్పుడు ఇందులో వేసుకుందామండి. అదే మసాలా వేసుకున్నాం కదండి, ఆ మిక్సీలోనే కొంచెం వాటర్ పోసుకొని అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను. వాటర్ పోసుకొని ఒకటి ఇంకా త్రీ మినిట్స్ వరకు మసాలా వాసన పచ్చి వాసన మొత్తం వెళ్ళేంత వరకు అయితే మనము చాలా బాగా ఫ్రై అనేది చేసుకోవాలండి. మసాలా వేసిన తర్వాత అయితే మనము అడుగు కట్టకుండా మిక్స్ చేసుకుంటానే ఉండాలా, లేకపోతే అడుగు అనేది కట్టేస్తుందండి. అప్పుడు మాడు వాసన అనేది వస్తుంది, గుత్తొంకాయకి అలా బాగుండదండి. ఇప్పుడైతే మనము క్లోజ్ చేసుకొని ఒక టూ ఇంకా త్రీ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకుని వద్దాం రండి. చూస్తున్నారు కదండి, నూనె అయితే ఎంత చక్కగా వదులుకుంటుందో. నూనె వదులుకునేంత వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలా, చాలా బాగా అనేది వస్తుంది టేస్ట్. వంకాయ కూడా చూస్తున్నారు కదండి ఎంత సాఫ్ట్గా ఉడుకున్నదో, చాలా బాగా అయితే వంకాయ ఉడుకున్నదండి. అంతే అండి, చాలా సింపుల్గా రుచికరమైన గుత్తొంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే మరిన్ని వీడియోకి మన ఛానల్ని నాకు సపోర్ట్ చేయాలనేసి అనుకుంటున్నానండి. ఇంకొకటి ఏమంటే అండి, ఇప్పుడు మనము వంకాయ మొత్తం గుత్తొంకాయ కర్రీ మొత్తం చేసేసినాం కదండి. మీరు కావాలంటే గార్లిష్ కోసము సన్నగా తరిగి పెట్టుకున్న నాటి కొత్తిమీర అయితే వేసినారంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. గుత్తొంకాయ కర్రీ ఎలా వచ్చిందనేసి నాకు కామెంట్ చేయండి, నేను మీకు కంపల్సరీ రిప్లై ఇస్తాను.